बाबा साहिब अंबेडकर నమస్కారాలండి ఏపీటీడి ఏపీఎస్ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల రాష్ట్ర ముప్పై ఆరవ మహాసభ జనవరి తొమ్మిదిన నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క మహాసభకి జాతీయ కమిషన్ చైర్మన్ గారు శ్రీ కిషోర్ మక్వాణ గారు అదే విధంగా శ్రీ వడ్డేపల్లి రామచంద్ర గారు సభ్యులు దాంతోపాటు మన రాష్ట్ర మంత్రులు ఉన్నతాధికారులు అందరూ ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తున్నారు ఉన్నతాధికారులకు ఇంకా ఇన్విటేషన్ ఇవ్వాలా నేషనల్ కమిషన్ చైర్మన్ గారు మరియు సభ్యులు గారు మాకు అంగీకారం తెలియపరిచారు వస్తున్నట్టుగా సో అదే క్రమంలో నాలుగు జోన్లో ఉన్నటువంటి నెల్లూరు జోన్లో ఈరోజు మేము మా యొక్క ముఖ్య కార్యకర్తలకు విషయాన్ని వివరించడానికి వచ్చినాము ఉబ్బణి నెల్లూరు జోన్ అంటే చిత్తూరు జిల్లా నెల్లూరు ప్రకాశం మూడు మూడు జిల్లాల నుంచి ముఖ్య నాయకులు వచ్చాము ఇక్కడికి ఈ యొక్క విషయాన్ని మా యొక్క ఉద్యోగస్తులకు చేరవేయడానికి కాబట్టి ఈ యొక్క ముప్పై ఆరవ రాష్ట్ర మా సభని విజయవంతం చేయాలని చెప్పేసి మా యొక్క ఎంప్లాయీస్కి నేను వివరించడానికి రావడం జరిగింది సో ఆర్టీసీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు ముప్పై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా చాలా హక్కులు సాధించుకునేవన్నీ ఈరోజు ప్రభుత్వంలో విలీనం కావడంతో మా యొక్క హక్కులు ఈరోజు కొనసాగనివ్వకుండా ప్రభుత్వంలో పెండింగ్ పడిపోయినా ఆ విషయాలన్నీ ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏమంటే ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఇదివరకు ఆర్టీసీలో ఉన్నప్పుడు ఏపీఎస్ ఆర్టీస్గా ఉన్నప్పుడు మాకు జాయింట్ మీటింగ్స్ ఉండేవి గత రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు నుంచి ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి ఆ సర్కులర్ని ఇప్పుడు ప్రభుత్వంలో విలీనం చేయడం ద్వారా మాకు ఆ విషయం మీద ఇప్పుడు ఎక్కడ కూడా మమ్మల్ని అలౌట్ చేయట్లేదు మాట్లాడడానికి మీకు అర్హత లేదని చెప్పేసి ఏదో జియోని చూపించేసి మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది ఈ విషయాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి అంటే రాష్ట్ర ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే అప్పుడు అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు మా విషయ మా మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ పట్ల ఎవరు కూడా ఒక చూసి మమ్మల్ని ఎక్కడ కూడా ఆ విషయం పైన పరిశీలించాల కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంని రిక్వెస్ట్ చేశాము కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసాము ఇప్పుడు మాకు గౌరవ దేశకుడు శ్రీ గుడిసా దేవానంద్ గారు రాష్ట్ర గౌరవ దేశుడు మేము ఎన్నుకోవడం జరిగింది అదే మాదిరిగా ఇక్కడ నెల్లూరు జిల్లాకు మా కొనసాగుతున్నటువంటి ఆనందరావు గారు మా జిల్లా అధ్యక్షులు వారు గౌరవ అధ్యక్షులు వారు వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ యొక్క రాష్ట్రం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ముప్పై ఆరో రాష్ట్ర మహాసభ నిర్వహించడానికి మేము ముందుకు వచ్చినాము రావడంతో ఆయన గారికి అనారోగ్యం ఉంది కాబట్టి రాలేకపోయాడు ఇక్కడికి కంట ఆపరేషన్ చేసుకోవడం ద్వారా కాబట్టి మేము వెళ్ళి కలిసాం ఆయన కానీ ముఖ్యం ఏమంటే ఆర్టీసీలో ఎస్సీఎస్టీ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సర్కులర్ను వాళ్ళు ఇంప్లిమెంటేషన్ మళ్ళీ తిరిగి ఇంప్లిమెంటేషన్ చేయాలి అదే మాదిరిగా ఎస్సీ ఎస్టీ పట్ల ఎంప్లాయీస్ పట్ల అన్న ఉత్తరాల ద్వారా చాలామంది ఉద్యోగస్తులను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళను సస్పెండ్ చేసి రిమూవ్ చేసి వాళ్ళ పట్ల ప్రమోషన్ రానివ్వకుండా చూసుకునేటటువంటి ఆ యొక్క విష మనసత్వం ద్వారా జరుగుతున్నటువంటి దాన్ని అరికట్టాలి యాజమాన్యంతో మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ మధ్య నిన్ననే జరిగినటువంటి అంశము ప్రమోషన్ అనంతపూర్ జిల్లాలో ఇచ్చినప్పుడు అనంతపూర్ జిల్లాలో ప్రమోషన్స్ ఇచ్చారు అందులో మా ఎస్సీఎస్టీ సూపర్వైజర్కి ఏదో అభియోగం ఉందని చెప్పి ప్రమోషన్ ఇవ్వాలి ఆర్టీసీలో పరిస్థితి లేకుంటే అభియోగాలు ఉంటే దాని మీద కొనసాగేవి కానీ సీరియస్ అభియోగాలు లేకపోయినా మమ్మల్ని ప్రమోషన్స్ ఇవ్వకుండా పక్కన పెట్టడం జరిగింది దాని మీద కూడా మేము ఎస్సీఎస్టీ ఎంప్లాయీస్ అందరం ఏకమై యాజమాన్యంతో ప్రభుత్వంతో మాట్లాడి ఎస్సీ ఎస్టీలకు వాస్తవానికి వీళ్ళ పట్ల ఒక టార్గెట్ చేస్తారు వీళ్ళు వీళ్ళు ఉద్యోగం చేయడమే పెద్ద ఇబ్బందిగా ఫీల్ అవుతారు చాలామంది దాన్ని మేము అరికట్టాలంటే ప్రభుత్వం మీద మేము సరైన రిప్రజెంటేట్ చేయాలా ఇప్పుడు కేంద్రంలో నేషనల్ కమిషను స్టేట్లో స్టేట్ కమిషన్ ఉన్నది కాబట్టి దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని మరి రాష్ట్ర యంత్రాంగాన్ని మేము అడిగి ఎస్సీ ఎస్టీలను టార్గెట్ చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరికాదు మాకు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కులను మాకు కొనసాగించాలి లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారనేటువంటి విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము సిద్ధమైనాము ఇదే క్రమంలో మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్లో కూడా చాలామంది సోదరులు రకరకాల డ్యామేజెస్ చేయడానికి కొన్ని ప్రైవేట్ సంఘాలు పెట్టుకున్నారు దాన్ని కూడా వాళ్ళు క్లోజ్ చేసి వాళ్ళు అందరి మనను కోరి అందరిని మేలు చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి దీని ద్వారా నేను కోరుతున్నాను ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఒక సమస్య ఉంది మాకు ఏదో అబద్ధపు డూప్లికేట్ సంఘాలు పెట్టేసి ఏదో కొత్త కొత్త రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ ఎంప్లాయీస్ని చీల్ చేసి వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకోవడం సరికాదని చెప్పేసి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అటువంటి నాయ